హాయ్ అండి. ఈరోజు మార్నింగ్ అయితే నేను గులాబ్ జామ్ చేశానండి. ఎంటీఆర్ గులాబ్ జామ్ పిండితోటి గులాబ్ జామ్ చేశాను. చాలా బాగుంటుంది ఎంటీఆర్ గులాబ్ జామ్ పిండి. ఈ విధంగా గులాబ్ జామ్ పిండిని ఒక బౌల్లోకి తీసుకొని మెత్తగా తడిపి పక్కన పెట్టుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. తర్వాతకి మనము ఒక గిన్నెలోకి షుగరు, అందులోకి కొన్ని వాటర్, అంటే ఒక హాఫ్ లీటర్ కంటే ఎక్కువ వాటర్ పోసుకొని మనం షుగర్ సిరప్ని రెడీ చేసుకోవాలండి. ఈ షుగర్ సిరప్ మనకి మరుగుతున్న లోపు ఈ విధంగా బాల్స్ని చిన్న చిన్నగా చేసుకోవాలి. మరీ పెద్దగా చేసుకుంటే మనం కాల్చినప్పుడు ఇంకా పెద్దగా అవుతాయి కాబట్టి ఈ సైజ్ అయితే సరిపోతుందండి. ఈ విధంగా షుగర్ సిరప్ని మనం రెడీ చేసుకోవాలి. కొన్ని ఇలాచి గిట్లేసి నేను కొంచెం మంచిగా ఉండడం కోసం కొంచెం చిటికెడు ఫుడ్ కలర్ వేసానండి. తర్వాతకి మనం స్టవ్ పైన బ్యాండీ పెట్టుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న గులాబ్ జాము ఉండల్ని మొత్తం సిమ్లో కాల్చుకోవాలి. ఎప్పుడైనా గులాబ్ జామును చేసేటప్పుడు లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి, లేకపోతే లోపల అంతా పిండి పిండిగా ఉంటుంది కాబట్టి సిమ్లో కాల్చుకోవాలి. అప్పుడే మనకు గులాబ్